టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కాసేపట్లో భేటీ కానున్నారు. ఇద్దరు నేతల బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో సమావేశం కానున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి బ్రేక్ఫాస్ట్ అనంతరం కేంద్ర ఎన్నికల సంఘం అధికారులను కలవనున్నారు. 11 గంటల పాటు 11 గంటలకు ఈసీని కలవడానికి అపాయింట్మెంట్ తీసుకున్నట్లు తెలుస్తోంది. పార్టీకి సంబంధించిన సానుభూతి ఓట్ల తొలగింపు, దొంగ ఓట్ల నమోదుపై మరోసారి ఫిర్యాదు చేయనున్నారు. రాష్ట్రంలో ఇప్పటివరకు ఇరువురు వేరువేరు పర్యటనలో ఎదురైన అనుభవాలను పంచుకోవడంతో పాటు క్షేత్రస్థాయిలో జనసేన, టీడీపీపై ఉన్నటువంటి పొత్తులో జనాభిప్రాయాన్ని కూడా చర్చించుకోనున్నట్లుగా తెలుస్తోంది. ఇక సీట్ల సర్దుబాటుపై కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చర్చించుకోనున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు,
సునీల్, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మరియు చంద్రబాబు నాయుడు కూడా ఈ రోజున భేటీ అవుతారని తెలుస్తోంది. దీనికి సంబంధించి ముఖ్యంగా మనం చూసినట్లయితే ఏదైతే కేంద్ర ఎన్నికల సంఘం ఉందో ఎన్నికల సంఘం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలో భాగంగా ఈ రోజు విజయవాడలో ఉంది. దానికి సంబంధించి ఏదైతే ఓట్లకు సంబంధించి కూడా కొత్త ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పులకు సంబంధించి, అదేవిధంగా కొత్త ఓటర్ల జాబితాలో తప్పిదాల పైన కూడా ఇప్పటికే టీడీపీ మరియు ఇతర మిత్రపక్షాలు కూడా ఏదైతే ఉందో ఇప్పటికే కంప్లీట్ చేసినటువంటి పరిస్థితి. దాని సందర్భంగానే చంద్రబాబు నివాసానికి అయితే పవన్ కళ్యాణ్ బ్రేక్ఫాస్ట్ వెళ్ళి అక్కడి నుంచి నోవాటెల్కి వెళ్తారని అయితే ఇప్పుడు సమాచారం ఉంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కూడా అది సాధ్యపడేటట్లు అయితే కనిపించడం లేదు. ఇప్పటికే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చాలా బిజీ షెడ్యూల్ తో ఆయన ఉన్నట్టుగా తెలుస్తోంది. మంగళగిరి కేంద్ర పార్టీ కార్యాలయంలో ఆయన ఇప్పటికే జిల్లాల వారీగా ఉన్నటువంటి ముఖ్య నేతలతోటి, అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి కొంతమంది నేతలతోటి ఆయన ముఖాముఖిగా పాల్గొనడం, అదేవిధంగా రాష్ట్రంలో పరిస్థితుల పైన ఆయన సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగానే ఈ రోజు ఉదయం నుంచి కూడా ఇప్పటికే ఆల్రెడీ కొంతమందితో సమావేశమైనట్టు కూడా సమాచారం అయితే అంతా ఉంది. మొత్తం మీద ఏదైతే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మాత్రం ఇరువురు మాత్రం కలిసి ఏదైతే నోవాటెల్ లో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ మాత్రం కలుస్తారని, అక్కడ మాత్రం ఫిర్యాదు చేయడానికి మాత్రం ఇరువురు మాత్రం కలుసుకుని మాత్రం వెళ్తారని చెప్పేసి కూడా తెలుస్తోంది. ఈ యొక్క సమావేశంలో ముఖ్యంగా మనం చూసినట్లయితే ఓటర్ల జాబితాల తప్పిదాలు ఎక్కువ ఏదైతే ఉందో దొంగ ఓట్లకు సంబంధించి ప్రత్యేకంగా వీరు ఇరువురు కూడా కంప్లైంట్ చేయనున్నారు. భారీగా దొంగ ఓట్లు అయితే చేరికలు చేసినట్లు నాకు తెలుస్తోంది. ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ కూడా 5 లక్షల పైచిలుకు ఓట్లు దొంగ ఓట్లు ఉన్నట్లుగా కూడా ఒక నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తోంది. అంటే ఇంకా ఎక్కువగానే ఉన్నాయంటూ కూడా వీళ్ళు ఇరువురి దగ్గర కూడా కొన్ని సాక్ష్యాధారాలతోటి కొన్ని ఫైల్స్ అయితే ఎలక్షన్ కమిషన్ ఇవ్వనున్నారు. ఈ తప్పిదాలు మళ్ళీ పొరపాటు జరగకుండా చూడాలంటూ కూడా రానున్న ఎలక్షన్ దగ్గరలో పడుతుండటంతో దీనిపైన తగు చర్యలు తీసుకోవాలంటూ కూడా ఎలక్షన్ కమిషన్ కి ఇరు పార్టీల అధ్యక్షులు అయితే మాత్రం నివేదిక ఇవ్వనున్నారు.
Right Sambasivarao, thank you.